ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. వచ్చే నెల 2 డెడ్లైన్, ఆలోపు 5 ప్రధాన డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించాలి. రాష్ట్ర ఎంప్లాయీస్ కోఆర్డినేషన్ కమిటీ నేతలు దేవీప్రసాద్, స్వామిగౌడ్, శ్రీనివాస్ గౌడ్. రాష్ట్ర ప్రభుత్వం వచ్చే నెల 2 నాటికి ఉద్యోగుల 5 ప్రధాన డిమాండ్లను పరిష్కరించాలని Telangana employees coordination committee demand చేసింది. ఈ సందర్భంగా శ్రీనివాస్ గౌడ్ గారు మాట్లాడుతూ ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాక చాలా ఇబ్బందులు పడుతున్నారన్నారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ స్పందిస్తూ ఉద్యోగుల 55 డిమాండ్లలో 45 పరిష్కరించామని, మిగతావి దశల వారీగా పరిష్కరిస్తామని చెప్తారన్నారు. ప్రభుత్వం ఇప్పటివరకు ఏ ఒక్క ఉద్యోగి సమస్యను పరిష్కరించలేదన్నారు. ఈ నేపథ్యంలోనే వివిధ పార్టీల అధ్యక్షులను కలిసేందుకు తాము తెలంగాణ ఎంప్లాయీస్ కోఆర్డినేషన్ కమిటీగా ఏర్పాటయ్యామని, తొలుత బీజేపీ నుంచి ఆరంభించి అన్ని పార్టీల అధ్యక్షులతో భేటీ అవుతామన్నారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జూన్ 2 నాటికి పెండింగ్లో ఉన్న 5 డిఏలను ఇవ్వాలని పీఆర్సీ ప్రకటించి పెన్షనర్ బెనిఫిట్స్తో పాటుగా ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమలు చేయాలని, ఉద్యోగులు పెన్షనర్లకు హెల్త్ కార్డు ద్వారా నగదు రహిత వైద్యం అందించాలని, గత ఏడాది కాలంలో రిటైర్ అయినటువంటి 10,000 మందికి ఇప్పటివరకు ఇంకా రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాలేదని తెలిపారు. ప్రభుత్వ హోంగార్డ్ ఉద్యోగులకు వేతనాలు ఆలస్యంగా వస్తున్నాయని, ఈ నెల ఇంకా రానే లేదంటూ రేవంత్ రెడ్డి సర్కార్ను అర్థం చేసుకోవాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పట్ల వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరిగింది. ఉద్యోగులకు ఇతరత్ర నెలకు 6,000 కోట్లు ఖర్చు అవుతుందని, తనను కోసినా ఒక్క రూపాయి రాదంటూ సీఎం రేవంత్ రెడ్డి మొన్న ఆర్టీసీ సమ్మెను నిలుపుదల చేయించారని, ఇప్పుడు ఉద్యోగులు పెన్షన్ల డిమాండ్ల గురించి నిలదీస్తే ఉద్యోగుల సమస్యల కోసం ఉప ముఖ్యమంత్రి నేతృత్వంలో కమిటీ వేశామని, ఒకసారి నవీన్ మిట్టల్ నేతృత్వంలో కమిటీ వేశామని మరోసారి ఈ విధంగా దాటవేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన సమాచారం అయితే ఈ విధంగా ఇవ్వడం జరిగింది.